హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే నేను సేమియాతో ఒక స్వీట్ ప్రిపేర్ చేస్తున్నానండి. ఎలాగో చూసేద్దాము. ముందుగా కడాయి పెట్టి దాంట్లో కొంచెం ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా ఆయిల్ హీట్ అయిన తర్వాత, కొంచెం వేడయిన తర్వాత మనం సేమియా తీసుకోవాలి. సేమియా దాంట్లో వేసుకోవాలి. సేమియా హీట్ చేసుకోవాలన్నమాట ఆయిల్లోనే. ఇలా సేమియా యాడ్ చేసినప్పటి నుంచి మనం మంట అనేది, గ్యాస్ మంట అనేది ఫ్లేమ్లోనే ఉంచుకోండి, సిమ్లోనే ఉంచుకొని హీట్ చేసుకోవాలండి. ఎందుకంటే కింద మాడిపోతాయి సేమియా అనేది. ఈ విధంగా ఈవెన్గా కలుపుకుంటూ ఉండాలి. కలర్ అనేది ఎక్స్చేంజ్ అయిన దాకా, బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఇలా అన్ని వైపులా కూడా కలుపుకుంటూ టర్న్ చేసుకుంటూ ఉండాలన్నమాట. చూసారా, ఈ కలర్ అనేది కొంచెం చేంజ్ అయింది. ఇంకొంచెం హీట్ చేస్తాము. అక్కడక్కడ పచ్చిగా ఉన్నది కాబట్టి ఇంకొంచెం హీట్ చేసుకుందాము. ఈ ప్రాసెస్ అంతా మంట సిమ్లోనే ఉంచుకోండి. నెక్స్ట్ మనం జీడిపప్పు బాగా క్రష్ చేసుకున్నాను. అంటే మెత్తగా కాకుండా కచ్చాపచ్చాగా క్రష్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే బాదం పప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఎండు ద్రాక్ష కూడా వేస్తున్నానండి, బ్లాక్ది. మనం తినేటప్పుడు చాలా అక్కడక్కడ ఈ జీడిపప్పు అనేది తగులుతుంటే చాలా బాగుంటుంది స్వీట్లో. సో దాన్ని యాడ్ చేస్తున్నాను. తర్వాత షుగర్ యాడ్ చేస్తున్నానండి. మీకు చక్కెర ఎంత లెవెల్లో కావాలో అంత వేసుకొని షుగర్ యాడ్ చేసుకోండి. మీరు స్వీట్ ఎంత తింటారో. మనం పాకం పట్టాల్సినంత అవసరం లేదండి. జస్ట్ సేమియాలోనే ఈ విధంగా షుగర్ అనేది యాడ్ చేసుకొని ఈవెన్గా కలుపుకుంటూ ఉండాలి. మంట మాత్రం ఫ్లేమ్లోనే ఉంచుకోండి. సేమియాలోనే కొంచెం పాకం అనేది వస్తుందండి. ఎందుకంటే కొంచెం షుగర్ అనేది యాడ్ చేసాం కాబట్టి అది కరిగినప్పుడు కొంచెంగా పాకం వస్తుందన్నమాట. ఈ విధంగా కలుపుకుంటూ అన్ని వైపులా కలుపుకోవాలి. ఒకవైపు కలుపుకోపోయినా మాటి వాసన, మాటిగా అంటే సేమియా అనేది మాడిపోతుందన్నమాట. ఈవెన్గా కలుపుకుంటూ ఉండాలి అన్ని వైపులా.
చూసారా, ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా హీట్ చేసుకోవాలి. నెక్స్ట్ నేనైతే ఒక మన ఇంట్లో ఉండే గుంటగా ఉండే ఒక బౌల్ ఒకటి తీసుకున్నానండి. దాంట్లోకి ఈ సేమియాని యాడ్ చేశాను. యాడ్ చేసి స్పూన్ తోటి గట్టిగా కిందకి ప్రెస్ చేస్తున్నాను. మనకు షేప్ అనేది రావాలి కాబట్టి. మీరు కావాలంటే ఏదైనా ఏ విధంగా అయినా ఏ విధమైన షేప్ అయినా చేసుకోవచ్చండి. లడ్డుతో కూడా వస్తుందండి. ఒకసారి ట్రై చేయండి. చూసారా, ఈ విధంగా అన్నీ కూడా ఈ విధంగానే సేమియా అనేది ఆ బౌల్లో వేసుకొని స్పూన్తో ప్రెస్ చేసుకుంటూ అన్నీ ఈవెన్గా ఇలాగే చేసుకోండి. వీడియోలో చూపించినట్టుగా సేమియా అనేది బౌల్లో వేసుకొని గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. స్పూన్ తీసుకొని కిందకి కొంచెం వేడిగానే ఉంటుందండి. కొంచెం కూల్ అయిన తర్వాతే, మరీ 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 వేడిగా కాకుండా కొంచెం కూల్ అయిన తర్వాతే ఈ బౌల్లోకి వేసుకొని కిందకి ప్రెస్ చేసుకోండి, లేదంటే కాలుతుంది. ఈ విధంగా చూసారా, నేను కేక్ ప్రిపేర్ చేస్తున్నాను అనుకుంటున్నారు మా పిల్లలు, క్లాప్స్ కొడుతున్నారు, హ్యాపీ బర్త్డే అంటున్నారు. చూసారా, ఈ విధంగా అనమాట. ఈ ప్రాసెస్లో చాలా అంటే చాలా బాగా వచ్చాయి. మీరు కావాలంటే వాటిపైన డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. బాదం, జీడిపప్పు, ద్రాక్ష అలా యాడ్ చేసుకుని పెట్టుకోవచ్చు. చూడడానికి చాలా బాగుంటుంది. చూడడానికే కాదు, తినడానికి కూడా చాలా బాగున్నాయి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ చేయండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. Thank you so much. Thank you.